కొంతమందికి కలిగే సందేహం ఏమిటంటే, ఎన్నో వందల సంవత్సరాల క్రితం గడిచిన అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందరికీ ఆదర్శం ఎలా అవుతారు? మన ఆచరణకు ఆయనను ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి అని. ఈ సందేహానికి సమాధానం తెలుసుకోవడానికి ఒక చిన్న సంఘటన తెలియజేస్తాను. ఒకసారి కొంతమంది వ్యక్తులు విశ్వాసుల మాతృమూర్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణి హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా దగ్గరకు వెళ్ళి, ఓ ఆయిషా, మాకు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గుణగణాల గురించి తెలియజేయండి అంటారు. అప్పుడు హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా, మీరు ఖురాన్ చదవటం లేదా? కాన ఖులుకుహుల్ ఖురాన్ అని అంటారు. అంటే అర్థం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గుణగణాలు ఖురాన్ బోధనలు అని అర్థం. అందువల్లనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర ఖురాన్ యొక్క ఉత్తమ వ్యాఖ్యానం అని తెలియజేశారు. అయితే సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర మనందరి ఆచరణకు ఉత్తమ ఆదర్శం.